నమస్కారం, BRK భక్తి ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, జ్యోతిషరత్న, జ్యోతిష సామ్రాట్ చింతా రుక్మాంగదరావు గురుగారు ఉన్నారు. గురుగారిని అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
గురుగారు, దృష్టి దోషం, నరదృష్టి అని అంటారు కదా, అసలు అది నరదృష్టి తగిలిందని మనకి ఎలా తెలుస్తుంది? ఆ నరదృష్టి పోవాలంటే మనం ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మంచిదంటారు?
నరదృష్టి అంటే ఇది ఇతరత్ర ఏ జీవికి చెప్పలేదు. అంటే మనిషి మాత్రమే దిష్టి పెడతాడు కాబట్టి నరదృష్టి అనేది వచ్చింది. మనిషి ఎవరికి పెడతారు దిష్టి? తిరిగి మళ్ళీ మనిషికే పెడుతున్నాడు.
అవును,
అంటే దీనిపైన పుంకాను పుంకాలుగా చర్చోపచర్చలు కొన్ని వేలకు వేలు జరిగిపోయాయి ఇప్పటి వరకు ఈ దృష్టి పైన. అంటే నరుని దృష్టికి నల్లరాయి అయినా పగిలిపోతుంది, నల్లని గుండైనా పగిలిపోతుంది అని కూడా సామెతలు వచ్చేస్తాయి.
పగిలిపోతుంది.
అంటే దృష్టి అంటే దిష్టిని దేనితో పెడతారు? నరుడే పెడతాడు. ఎలా పెడతాడు?
అంటే నార్మల్గా కంటిన్యూస్గా చూస్తూ ఉన్నప్పుడు.
కంటిన్యూస్గా చూడడం అనేది కాదు, కండ్లతో పెడతారు.
అవును,
మరి కండ్లు అనేది దేననుకుంటున్నారు? కండ్లు ఏవి?
మానవుని కళ్ళు
కరెక్టే, ఏవి కండ్లు ఎక్కడున్నాయి?
మన ఫేస్లో.
అదే ఇవే కదా కండ్లు అనుకుంటున్నారు.
అవును.
యాక్చువల్లీ ఇవి కండ్లు కాదు, ఇవి కిటికీలు మాత్రమే. ఈ విండోస్ ఓపెన్ చేసి మనం చూస్తున్నాం. మనకు అంతర్నేత్రాలు లోపల ఉంటాయి. ఎవరికైనా ఒక ఐడియా రాలేదనుకోండి, కళ్ళు మూసుకుంటారు. ఉండండి ఇప్పుడే చెప్తాను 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 చెప్పి గుర్తొచ్చిందంటారు. అంటే కళ్ళు మూసుకుంటే ఐడియా రావడం ఏంది అంటే, మూస్తున్న ఈ కండ్లు తెరిచే అంతర్నేత్రం, నేత్రాలు ఎక్కడున్నాయి? ఈ విండోస్ ద్వారా మనం బయట సమాజాన్ని చూస్తున్నాం. ఈ కండ్ల ద్వారానే, ఈ విండో కండ్లు అనుకోండి, ఈ కండ్ల ద్వారా మనం పెడుతున్న దిష్టి అనేది, దానికి దిష్టి పెట్టే శక్తి ఎక్కడి నుంచి వస్తూ ఉంది? ఇక్కడి నుంచి వస్తూ ఉంది. ఆలోచన ఇక్కడ వస్తూ ఉంది. ఆలోచన ఇక్కడ వస్తే అరే వీళ్ళు ఇంత బతికిపోతున్నారు, వీళ్ళ వ్యాపారం జరిగిపోతుంది, వీడు కొత్త బట్టలు వేసేసాడు, వీడు డబ్బులు సంపాదించేసాడు అని ఆలోచన ఇక్కడ వస్తేనే కదా దీని ద్వారా చూస్తారు.
అవును.
అంటే మనసు, బుద్ధి, అహంకారము ఇవన్నీ ఒక్కొక్క separate separate energy levels. Srikrishna భగవాన్ చెప్పారు, నా మాయ 8 విధములుగా ఉందని చెప్పాడు ఆయన. కాబట్టి రకరకాల ఎనర్జీస్ మన చుట్టూ ఉన్నాయి. అందులో ఈర్ష్య ఒకటి. ఈ ఈర్ష్య ద్వారా చూస్తే దిష్టి తగిలిపోతుంది. ఉదాహరణకు ఒక బిడ్డ, చిన్న బిడ్డకు అందరూ ఎత్తి ముద్దులాడతారు, బుగ్గచుక్క పెట్టి అందరికి ఇస్తారు, ఇష్టపడతారు. అంటే పాజిటివ్గా చూస్తే కూడా ఆ బిడ్డకు నలత వచ్చేస్తుంది, బా ఎంత బాగుంది ఎంత బాగుంది అంటే పాజిటివ్గా చూస్తే కూడా ఆ కండ్ల ద్వారా వచ్చిన ఎనర్జీ ఆ బిడ్డకు ఓవర్లోడ్ అవుతుంది. మళ్ళీ ప్రతిరోజు సాయంత్రం చిన్న బిడ్డలకు కుంకుమ నీళ్ళతో కర్పూరం వేసి తీస్తూనే ఉంటారు.
దిష్టి తీస్తారు.
అప్పుడు పోరు తగ్గిస్తుంది. అంటే ఆ బిడ్డ పైన ద్వేషంతో కాదు, అభిమానంతో కూడా ఎనర్జీ కండ్ల ద్వారా పోయి అటాక్ అవుతుంది. పూర్వకాలంలో ఋషులు వీళ్ళంతా కూడా తపస్సు భగ్నమైతే వెంటనే ఉరుము చూడగానే అటువైపు ఉన్నటువంటి వ్యక్తి కానీ చెట్టు కానీ కాలిపోయేది. అంటే దీని ద్వారా మనకు అర్థమైంది ఏంటంటే మనిషికి కంటి ద్వారా వచ్చే శక్తి ఇంకెక్కడి నుంచి రాదు, నోటి ద్వారా రాదు అసలు. కండ్ల ద్వారా వచ్చి ఏమి ఉరుము చూస్తున్నావు, ఏం కోపంగా చూస్తున్నావు, ఏం ఇష్టంగా చూస్తున్నావు, కన్ఫ్యూజ్గా చూస్తున్నావు అంటే చూసే చూపు ఎలా ఉంది అన్న దాన్ని బట్టి అంచనా వేస్తారు మనిషిని. ఈర్ష్యగా చూడడం వల్ల, అసూయతో చూడడం వల్ల నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. అది ఎవరికైతే చూస్తారో వాళ్ళకి రిసీవ్ అయిపోతుంది.
ఓకే.
ఇప్పుడు పెండ్లి కొడుకు పెండ్లి కూతురు ఇద్దరికి బొగ్గు దిష్టి చుక్క కంపల్సరీ పెడతారు.
అవును.
వాళ్ళిద్దరే కదా ఫంక్షన్, వాళ్ళిద్దరిదే కదా, అందరూ వేలకు వేల మంది వాళ్ళనే చూస్తారు.
అవును.
ఆ చుక్క ఒకటి కాపాడుతుంది వాళ్ళని. ఆడికి మళ్ళీ వాళ్ళను ఎక్కడ తీసుకొచ్చినా దిష్టి తీస్తూనే ఉంటారు, తీసి తీసి లోపల తీసుకుంటూనే ఉంటారు. మళ్ళీ దిష్టి తీయకపోతే అరుస్తారు, దిష్టి తీయకుండా ఎందుకు ఎలా తీసుకుంటాం ఇంట్లోకి అనేసి. వాళ్ళు అంత పెట్టి ఉండి కూడా కంట్రోల్ అవ్వగలుగుతారంటే ఒక్క నల్ల దిష్టి చుక్క వల్ల. అంటే దిష్టి అనేది ప్రపంచాన్ని శాసిస్తూ ఉందని చెప్పొచ్చు. కాబట్టి దిష్టికి పలు రకాల వస్తువులు వ్యాపార స్థలాల ముందు, ఎన్నో ఫ్యాక్టరీల ముందు, ఇండ్ల ముందు, వాహనాలకు రకరకాల వస్తువులు దిష్టికి సంబంధించి దిష్టి పూతని అమ్మడము, ఇది ఒక విధంగా అగ్రస్థాయిలో ఉందన్నమాట. కాబట్టి ఈ దిష్టికి మనం తీసుకునే దిష్టిని రిమూవ్ చేసేటువంటిది ఒక థెరపీ, ఒక విధానం. ఎటువంటి విధానం అంటే ఇప్పుడు మనకు మిరపకాయలతో తీస్తారు, రాతి ఉప్పుతో తీస్తారు, వెంట్రుకలతో తీస్తారు, అన్నం ఉడికించిన అన్నంతో తీస్తారు, అదేవిధంగా కుండతో తీస్తారు, అదేవిధంగా పొరక పుల్లలతో తీస్తారు, పంచదారతో తీస్తారు, కుంకుమ నీళ్ళతో తీస్తారు, గుమ్మడికాయతో తీస్తారు, కొబ్బరికాయతో తీస్తారు, నిమ్మకాయతో తీస్తారు, ఎగ్గుతో తీస్తారు.
అవును. పంచదారతో కూడా గురుగారు. ఎగ్తో కూడా.
ఎన్ని ఉన్నాయి చూడండి. ఇంకా మనకు మాట్లాడుకునేది కాకుండా ఇంకెన్ని విధానాలు ఉంటాయి.
అవును.
అలా దిష్టి తీసి కూడా పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు 3 సార్లు అట మెల్లగా ఎంగిలి ఉంచుతారు, ఉంచి ఇసిరి పారేస్తారు. నా బిడ్డకు ఊరు నాడి దిష్టి తగిలిన దిష్టి అంతా పోవాలి అని చెప్తారు. అదే పనికి, అదే మంత్రం దానికి. కాబట్టి ఇక్కడ ఈ దిష్టి తీసే విధానంలో మేము తంత్ర జ్యోతిషం అనేది నేను ఎక్కువ చెప్తూ ఉంటాను. కాబట్టి ఈ తంత్ర జ్యోతిష విధానంలో మేము చెప్పే విధానం ఏమంటే, చిన్నపిల్లలైతే ఒక కప్పు పెరుగన్నము పైన లైట్గా కుంకుమ చల్లేసి దానిపైన ఒక కర్పూరం బిళ్ళ పెట్టి ఆ అన్నంతో తీస్తే చాలు. వాళ్ళ బాడీ చిన్నది కాబట్టి కొద్దిగా ఒక పిడికడన్నం. పెద్దవాళ్ళైతే అప్పుల, శత్రువుల, అనారోగ్యమా ఏదైనా ఉంటే చిన్న స్లిప్లో రాసి ఆ స్లిప్పులు కూడా చిన్న చిన్న దాంట్లో వేయాలి. దాన్ని మూత పెట్టి కాటుకతో దిష్టి తీస్తారు కదా, కాటుకు పెట్టి దిష్టి కోసమే కదా, ఆ కాటుకతో చుక్కల గుమ్మడికాయ మొత్తం పెట్టాలి.
అవును.
పెట్టి దాన్ని పట్టుకుంటే ఇలా చేతికి అయిపోతుంది కాటుకు కాబట్టి ఒక న్యూస్ పేపర్లో పెట్టి మంచి మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ కర్పూరం పెట్టి Clock wise anti clock wise 3 సార్లు తిప్పి దాన్ని దిగదీసి పగలగొట్టి ఎక్కడైనా జనాలు తొక్కని జాగాలో పారేయాలి. అలా అమావాస్య రోజు, అమావాస్య నుంచి మళ్ళీ అమావాస్యకి మధ్యలో ఇంకొకడైనా గ్రహణ సమయాల్లో ఇలా కొన్ని ముఖ్యమైన సందర్భాల్లో ఇలా చేసుకుంటూ ఉంటే దిష్టి దోషం అనేది రిమూవ్ అయిపోతుంది. ఇది చాలా శక్తివంతమైంది. గుమ్మడికాయని పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ తీస్తారు, ఎండుమిరపకాయలు దిష్టి తీస్తారు కదా, ఇక్కడ మేము పచ్చిమిరపకాయలు పెట్టమంటున్నాం. ఇలా చేయడం ద్వారా వెంటనే వచ్చేస్తుంది. మన చెడ్డ ఎక్కడుంది, ఎడంకాల కింద ఉందని చెప్పాను కదా, దాన్ని తీసివేయచ్చు.
అవును.
అదేవిధంగా ఇప్పుడు ఒక ఇల్లు ఉంది, ఇంటికి దిష్టి ఉంటుంది, ఇంట్లో మనం చెత్త ఊడుస్తాం కదా, చెత్త అనేది నెగిటివే కదా, దాన్ని తోసి బయట వేస్తాం కదా, ఆ డస్ట్ని తీసి గుమ్మడికాయలు వేయచ్చు.
అవును. అవును.
వేసి నేను చెప్పిన ప్రాసెస్, ఇంటి యజమాని ఎడమకాల కింద మట్టి దాంట్లో వేసి మిరపకాయలు పెట్టి ఇంటి ముందు నిల్చుకొని ఇంటితో కలిపి దిష్టి తీసుకోవచ్చు. చాలా ఫాస్ట్గా రిమూవ్ అయిపోతుంది. అదేవిధంగా ఒక షాప్ ఉంది, షాప్లో చెత్త ఊడుస్తారు కదా, అదే దీన్ని తీసి గుమ్మడికాయలు వేసి యజమాని యొక్క కాలు మట్టి వేసి దిష్టి తీసి కొట్టేయడం.
అవును.
అదేవిధంగా ఫ్యాక్టరీలు ఉంటాయి, ఫ్యాక్టరీలు కూడా సేమ్ అంతే. వెహికల్స్ ఉంటాయి, వెహికల్స్ టైర్లో మట్టి ఉంటుంది కదా, అదే కదా నెగిటివ్, అది వేసి యజమాని కాళ్ళ కింద మట్టి వేసి దిష్టి తీసి చేయొచ్చు.
అవును.
అంటే దేనికి దానికి ఈ విధంగా గుమ్మడికాయ పరిహారం చేయడం వల్ల పూర్తిగా దిష్టిని నిర్మూలించవచ్చు. గుమ్మడికాయ మహాతాంత్రిక ఫలం. అదేవిధంగా ఒక స్ఫటికరాయి, ఒక 2 కేజీల రాయి స్ఫటికరాయి వెంట్రుకల దారంతో కట్టి ముందర వెలకడతారు, అది కూడా నెగిటివ్ని నిర్మూలిస్తుంది. ఇలా దిష్టికి మేము తంత్ర జ్యోతిష విధానంలో ఇది చెప్పిస్తాం. ఇది శాశ్వతమైన ఫలితాలను ఇస్తూ చాలామంది రిలాక్స్ అవుతున్నారు.
ఓకే గురువు గారు, అంటే naradishti povalante తంత్ర జ్యోతిష్యంలో డిఫరెంట్ డిఫరెంట్ పరిహారాలు అయితే చెప్పారు. ఇది చాలామందికి యూస్ఫుల్ అవుతుంది. Thank you.
ధన్యవాదాలు.